హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ సండే నేను బెల్లం గారెలు వేసానండి. అంటే ఎక్కువ చాలా వరకు బెల్లం గారెలు అంటే గ్రైండర్లోనే వేస్తాను నేను, ఎందుకంటే మంచిగా జ్యూసీగా వస్తాయి. కానీ ఈసారి నాకు గ్రైండర్ తీసి దాన్ని కడిగి వేసే అంత ఓపిక నిజంగానే లేదు. అందుకని మిక్సీలో సింపుల్గా అయిపోద్ది కదా అనేసి ఒక గ్లాస్ పప్పు వరకు నానేసాను. అందుకని ఇంకా మిక్సీ పెట్టేశాను. కానీ మిక్సీలో వేసిన టేస్ట్ మనకి గ్రైండర్లో వేసిన టేస్ట్కి చాలా వేరియేషన్ ఉంటుందండి, మనం నిజాలు మాట్లాడుకుంటే. ఎందుకంటే ఏదైనా సరే రుబ్బింది బాగుంటుంది, ఇది అనుకోండి ఇది అంత పర్ఫెక్ట్ ఉండదు టేస్ట్ అనగా. మనం పాకం పెట్టినా అంత మంచిగా జ్యూసీగా ఏమి నాకు అనిపించదు. కాకపోతే ఏదో తినాలని ఉంది కదా అనేసి వండేసుకొని తినేయడం తప్ప, అది చేస్తే మాత్రం చాలా బాగుంటుంది అలా గ్రైండర్లోని. ఇంకా రుబ్బుకున్నవైతే ఇంకా టేస్ట్. మనకైతే నిజానికి అంత సీన్ లేదు, రుబ్బడాలు అలవాట్లు లేవు మనకి లేపడం వల్ల మనం ఇంకెక్కువ గ్రైండర్ మీద డిపెండ్ అయిపోతూ ఉంటాము. ఇంకా ఈజీగా అయిపోవాలంటే ఇలా మిక్సీ మీద వేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు అయితే మిక్సీలోనే వేసాను జాగ్రత్తగాన. నాకైతే గారెలు వేయడం చాలా వచ్చండి, చాలా అందంగా వచ్చు. ఇంకా చెప్పాలంటే నేను వేస్తే నా చేత్తో ఆయిల్ పీల్చుకోకుండా వస్తాయి. కానీ కొంతమంది గారెలు వేస్తారండి మరీ దారుణం, ఎందుకంటే అవి ఆయిల్లో స్నానం చేసినట్టు ఉంటాయి. అవి అది తీసి ఒక్కడు పిండామంటే చాలు ఒక గ్లాసుడు ఆయిల్ వస్తుంది, బుర్ర పాడైపోద్ది అవి తినడానికి. నాకైతే వామిటింగ్స్ వచ్చేస్తుంది. మనం దాన్ని తయారు చేసే విధానం బట్టే ఉంటుందండి. మనం లూజ్గా కానీ గారెలకు తీసామంటే ఖచ్చితంగా ఆయిల్ లాగేస్తుంది ఎలా వేసినా సరే. కొంచెం టైట్గానే తీసుకోవాలి పిండి అనేది గారెలకి, మరీ లూజ్గా ఆడుకోకూడదు మిక్సీ అయినా గ్రైండర్ అయినా సరే. నేనైతే టైట్గానే ఆడాను, అందుకనే పర్ఫెక్ట్గా వస్తుంది గారె అనేది. నిజానికి నేను ఈ వంటలన్నీ కూడా ఈజీగా నేర్చుకోవడం తెలంగాణ సైడ్ నేర్చుకున్నానండి. ఎందుకంటే నా మ్యారేజ్ తర్వాత అటు సైడు ఉండేవారు కొన్నాళ్ళు. కానీ చాలా ఈజీగా భలే చేస్తారు, ఎన్ని పిండి వంటలైనా చాలా ఈజీగా చేసేస్తారు అటు సైడు. అందుకని నాకు అక్కడ కొన్ని కొన్ని వంటలు నాకు మామూలుగానే బేసికల్గా అంటే కుకింగ్ అంటే ఇంట్రెస్ట్. సో ఆ ఇంట్రెస్ట్ మీద వంటలు ఈజీగా అయిపోయినట్టు నేర్చుకున్నాను నేను అటు సైడు. ఏదైనా సింపుల్గా వండేయచ్చు, పెద్ద టైం తీసుకుని అనమాట. కాకపోతే కొంచెం ఓపిక తెచ్చుకుని ఉండాలి, ఇవన్నీ కూడా టైం టేకింగే కదా. మనం ఎంత సింపుల్గా వండుదాం అన్నా సరే దీనికి ఎలా నించొని వేయాల్సి ఉంటుంది. అందుకని మొత్తానికైతే వేసాను గారెలు, మంచిగా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూసారు ఎంత జ్యూసీగా ఉన్నాయి పాకంలోని. ఇంకా పాకం లాగుతూ ఉంది. ఫస్ట్ స్టార్టింగ్ రెండు మూడు మనకి బాగా రాలేదు, ఎందుకంటే వేడి నూనె కదా తుల్లిపోద్దని భయం. అది ఎంతలా వేసినా సరే కొంచెం ఆయిల్ అంటే హీట్గా ఉంటుంది కాబట్టి భయపడుతూ ఉంటాం. కంప్లీట్ అయిపోయి చూసారా, ఇంక జాగ్రత్తగా ఇంక మా అమ్మాయికి పెడదాం కదా అనేసి దానికోసమని ఇంకా ప్లేట్లో తీసాను. అదేమో ఎంత బేగ అయితే అంత బేగ తిందామా అని చూస్తుంది. దానికి చాలా ఇష్టం బెల్లం గారెలు అంటే, తన కోసమే చేశాను నేను. చూసారు ఎంత బాగుందో. ఇంకా అమ్మగారు రెడీ అవుతుంది, ఇంకా యుద్ధానికి సిద్ధం అన్నట్టు తినడానికి. ఇంక నేను కూడా తినడం స్టార్ట్ చేశాను. మా హెతి పక్కన డైలాగ్ లేస్తుంది, ఓ మమ్మీ తింటున్నావా టీవీ చూసుకున్నాను అనేసి. ఇంకా సరే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా అప్పుడప్పుడు సెలవులు వచ్చినప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేయండి. మీకు ఏమైనా కుకింగ్లో ఏమైనా డౌట్ వస్తే నన్ను అడగండి, నేను ఖచ్చితంగా చెప్తాను నాకు తెలిసినంత వరకు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.